తోటపల్లి గూడూరు మండలం మాచర్లవారిపాలెం పంచాయతీ పరిధిలోని నక్కవారిపాలెం గ్రామంలో మాజీ మంత్రి టీడీపీ కూటమి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమార్తె సోమిరెడ్డి సింధు ఆదివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక టీడీపీ నాయకులు అంబటి శ్రీనాథ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి సోమిరెడ్డికి ఓటు వేయమని అభ్యర్థించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరకవిపూడి చెరువు లెవెల్ పెంచి కట్టడం వల్ల సుమారు 1000 ఎకరాలు సాగునీరు అందకుండా పోయిందని, టీడీపీ అధికారంలోకి రాగానే చెరువుకి మరమ్మతులు జరిపి ప్రతి ఒక్కరికి సాగునీరు అందేలా చూస్తామన్నారు. పక్కా ఇల్లు నిర్మించి త్రాగునీరు సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఈసారైనా సోమిరెడ్డిని గెలిపించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రబాబు నాయకత్వం.
ఈరోజు తోటపల్లి గూడూరు మండలం నక్కవారిపాలెం రావడం జరిగిందండి. ఇక్కడ లోకల్ గా ఉన్న సమస్యలన్నీ తెలుసుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ వరకావిపూడి చెరువు ఇష్యూ ఉంది. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా లెవెల్ పెంచి కట్టడం వల్ల వెనక ఉండే పేదవాళ్ళు 1000 ఎకరాల వరకు సాగు చేసుకోకుండా పోయారు. కాబట్టి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఎక్స్ట్రా లెవెల్ తగ్గించి ప్రజలకు న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నాము. కింద ఆ చెరువు కింద ఉన్న వాళ్ళకు కూడా అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగేటట్టు ఆ 1000 ఎకరాలు పేదవాళ్ళు మళ్ళీ సాగు చేసుకునే పరిస్థితి తీసుకొస్తామని హామీ ఇచ్చాము. ఇక్కడ లోకల్ గా అదే కాకుండా డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రైన్స్ ఇష్యూస్ ఉన్నాయి, అవుట్లెట్స్ లేవు డ్రైన్స్ కి, పవర్ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్స్ ఇష్యూస్ ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయని అవన్నీ డిస్కస్ చేయడం జరిగింది. పక్కా గృహాలు అన్ని కట్టిస్తామని హామీ ఇచ్చాము. ఇక్కడ రెస్పాన్స్ బ్యూటిఫుల్ గా ఉందండి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓడిపోయినా గెలిచినా ఎప్పుడు ప్రజల వెంటే ఉన్నారు. అనేక పోరాటాలు చేసి వాళ్ళ సమస్యలు ఎప్పుడు తీరుస్తూనే ఉన్నారు. అవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఒకవైపు వైసీపీ ప్రభుత్వం చేసే అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలకు ప్రజలు విసిగిపోయి ఉన్నారు. తప్పకుండా ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకంతో ఇక్కడి నుంచి వెళ్తున్నాను.